ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? ధ్యానంలో మనకి నిమగ్నత, నిశ్చలత, మనస్సు కేంద్రీకృత ఇవన్నీ ఉండాలి అని అంటే మనస్సుని ఏ విధంగా లోపలికి చూసుకోవాలి, మనస్సుని ఏ విధంగా నిశ్చలంగా ఉంచుకోవాలి అనే దానికి గురించి మానవుణ్ణి సాధన చేస్తూ ఉన్నారు కృష్ణ పరమాత్ములు. ఇక్కడ ఇంకా ఎన్నో రకాల భావాలతోటి, ఎన్నో రకాల ఆలోచనలతోటి భౌతికంగా ఎలాగుండాలి, ప్రాపంచికంగా ఎలాగుండాలి, ప్రకృతితో ఎలా ఉండాలి, ప్రకృతి పరంగా బుద్ధిని ఎలా మారుతూ ఉంటే ఆ మార్పుని ఎలాగ సమబుద్ధితో చేసుకుంటూ ఉండాలి, ఎలాగా సక్రమమైన దారిలో ఉండాలి, బంధుత్వము, బాంధవ్యము, శారీరకము, ఇంద్రియత్వము ఇవన్నీ కూడా ఏ విషయాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, అదుపులో ఉంచుకోవాలి అనే దాని గురించి భగవంతుడు ఒక్కొక్క శ్లోకంలో విశదీకరిస్తూ వచ్చారు. ఈ రోజున ఎక్కువ ఈ రోజున ఆహారం గురించి చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. ఏంటి ఆహారం గురించి? ధ్యానం చేయిస్తాము, పూజలు చేస్తాము, యోగం చేస్తాము, అన్ని రకాలుగా చేస్తాము, మేము ఉపవాసం ఉంటాము, మేము జాగరణ చేస్తాము అని ఎన్నో రకాలుగా మనం చెప్తూనే ఉంటాం కదా. అయితే అసలు జాగరణ అంటే ఏంటి, ఉపవాసం అంటే ఏంటి, ఆహార నియమాలు ఎందుకు పాటించాలి అనే దాని గురించి ఇవాళ కృష్ణ పరమాత్మలు చక్కగా విశదీకరిస్తున్నారు. ఎవరైతే మరీ ఎక్కువ తింటారో, ఎవరైతే మరీ తక్కువ తింటారో, మరీ ఎక్కువ నిద్రపోతారో, మరీ తక్కువ నిద్రపోతారో యోగంలో విజయం సాధించలేరు అని చెప్తున్నారు. అదే పనిగా తినేవాడికి అదే పనిగా మాట్లాడటం ఉంటుంది. ఎప్పుడైతే ఆహారాన్ని తీసుకుంటామో శరీరంలో మత్తు వస్తుంది. తింటం నిద్రపోవటంతో అనేది తామస గుణం పెరుగుతోంది. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? ఈ విషయాన్ని మనం చక్కగా గ్రహించాలి. దాని అంతిమ లక్ష్యం ఏంటి వివరించారు శ్రీకృష్ణ పరమాత్ములు. కొన్ని నియమాలకి కూడా మనకి చెప్తున్నారు. శారీరక నిర్వహణ నియమాలలో అతిక్రమించిన వారు యోగంలో సాఫల్యం పొందలేరు. ఇక్కడ నువ్వు తినే ఆహారాన్ని గమనించుకో అని చెప్తున్నారు. ఎంత ఆహారం తీసుకోవాలి, ఆ ఆహారం తీసుకోవటం మూలాన గుణాలు, ఏ ఆహారం తీసుకుంటే ఏ గుణం అధికమవుతుంది, ఆ గుణం ద్వారా ఆ యొక్క స్థితి మారుతుంది. కోపము, క్రోధము, సాత్వికత. సాత్వికత కావాలి అని అంటే ఏ ఆహారం తీసుకోవాలి? తమస్సుని పెరిగే ఆహారం ఏంటి, సాత్వికతని పెంచే ఆహారం ఏంటి, సత్వగుణాన్ని పెంచే ఆహారం ఏంటి, తమో గుణాన్ని పెంచే ఆహారం ఏంటి? ఇవాళ ఆహారం గురించి మనకి చెప్తున్నారు. ఏమేమి తింటే, ఎక్కువ తింటే, తక్కువ తింటే ఎట్లాగా అనేది. ఇక తరచుగా ఆధ్యాత్మిక పదంలో కొత్తగా ఆరంభించిన వారు తమ సంపూర్ణ జ్ఞానంతో ఇలా చేస్తూ ఉంటారు. ఏంటి? నేను ఆత్మను కాబట్టి శరీర నిర్వహణని మర్చిపోయే విధంగా నేను ఆహారాన్ని తీసుకోకూడదు. శరీర నిర్మాణం ఆహారంతోటే ఉంటుంది, కానీ ఈ ఆహార నిర్మాణం వలన శరీరాన్ని ఎలా అదుపులో ఉంచుకోవాలి, దాన్ని బట్టి బుద్ధి సక్రమమైన మార్గంలోకి ఎలా వస్తుంది అనే దాని గురించి ఇక్కడ కృష్ణ పరమాత్ములు చెప్తూ ఉన్నారు. కార్యకలాపాల్లో నిమగ్నం అవుతాము, కానీ ఇటువంటి సిద్ధాంతాలు మనిషికి ఎక్కువగా దూరం తీసుకెళ్లలేవు. ఏమండి, నా సిద్ధాంతాలండి ఇవి, మేము చాలా ఒక్క పొద్దునుంటాం, చాలా జాగారాలు చేస్తాం, మేము ఉపవాసాలు ఉంటాం అని చెప్పేసి ఆహారాన్ని పూర్తిగా దూరంగా ఉంచేసేసి పానీయాలు, జ్యూసులు తాగుతూ మనం ఒక్కొక్క పూటని వెళ్ళబుచ్చుకుంటూ ఉంటారు. అది భగవంతుడికి నేను ఇచ్చే నివేదన అనుకుంటూ ఉంటారు. నేను భగవంతుడికి ఈ విధంగా మొక్కుకున్నాను అని అంటూ ఉంటారు. ఈ మొక్కుకోటాలు, ఉపవాసాలు అనేది, జాగరణ అనేది భగవంతుడికి ఇష్టమైనదేమీ కాదు. ఇట్లా చేసినంత మూలాన నీకు మోక్షప్రాప్తి రాదు. మరి ఎలా చేయాలి? ఈ శరీరం మనం జీవించినంత ఉన్నంత కాలం కూడా ఇది ఒక వాహనం మాదిరిగా అనుకోవాలి. ఈ వాహనం మరియు దానిని చక్కగా చూసుకోవడానికి బాధ్యత మనపైనే కదా ఉన్నది. ఈ శరీరం అనేది ఒక రథం. ఈ రథం కరెక్ట్ గా ఉంటేనే కదా మన మనుగడ సాగించేది. మన మనుగడలో మనం ముందుకు వెళ్ళిపోవాలి అని అంటే ఎలాగా? ఈ రథాన్ని చక్కటి ఆహారం, ఇప్పుడు ఒక కారు ఉందనుకోండి, దానికి పెట్రోలో డీజిలో పోస్తే ముందుకెళ్తుంది. అది నాకు దగ్గర డబ్బులున్నాయి అని చెప్పేసి 10 లీటర్లు 9 లీటర్లు దానికి ఉంటే నేను 20 లీటర్లు కొట్టిస్తాను అంటే కదలదు, మొత్తం వేస్ట్ అయిపోతుంది, పాడైపోతుంది. అలాగే ఈ శరీరాన్ని నడిపించాలి అని అంటే కొద్ది కొద్దిగా ఆహారాన్ని తీసుకుంటూ, ఎక్కువగా నీరుని తీసుకుంటూ, ఆహారాన్ని అరిగించటానికి కొద్దిగా గాలిని ఉంచుతూ మనం నియమబద్ధంగా ఆహారాన్ని తీసుకుంటే ఈ శరీరం కలకాలం కూడా చక్కగా ఉంటుంది. అలా కాకుండా టైము, సమయము ఏమీ లేకుండా గనక మనం ఎప్పుడు పడితే అప్పుడు, నాకు పని ఇప్పుడేనండి అయింది అందుకని నేను ఇప్పుడే భోంచేస్తాను, నాకు ఇప్పుడే నాకు ఆకలి అవుతుంది కానీ నాకు తినటానికి కుదరట్లేదు, ఆ కుదిరినప్పుడు నేను తింటాను అని అంటే ఈ అవయవ స్థితి, ఈ శరీర స్థితి సర్వనాశనం అయిపోతది, జాగ్రత్త అని చెప్తున్నారు ఇక్కడ కృష్ణ పరమాత్మ. ఇక్కడ జాగరణ అంటే ఏంటో కూడా తెలుసుకుందాం అమ్మా ఒకసారి. జాగరణ అంటే కూడా ఒకసారి తెలుసుకుందాం. ఈ జాగరణ వలన మనం చాలా మందిని శివరాత్రి కోసం సంవత్సరం మొత్తం ఎదురు చూస్తాం కదా. శివరాత్రి కోసమని మనం ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటాం. మనం జాగరణ చేయొచ్చు, చాలా పుణ్యం వస్తుంది అని చెప్పి. కానీ ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఇవన్నీ వేల మందిలో మోక్షం కావాలని ఆశించే ప్రతి ఒక్కరూ కూడా కోరేవాళ్లే. కానీ 100కి 50 మంది అయినా ఉంటారు. అయితే వీళ్ళందరూ కూడా నిజానికి దాని కొరకు ప్రయత్నించేవారు చాలా తక్కువ మంది. దేని కొరకు? మోక్షం కొరకు ప్రయత్నించే వాళ్ళు చాలా చాలా తక్కువ మంది. ఆ జ్ఞాన నిర్మూలమైన ఈ శివరాత్రి, ఇది చూడండి, అజ్ఞానాన్ని నిర్మూలించటానికి ఈ శివరాత్రి వరకు వేచి ఉండాల్సిన అవసరం ఏముంది మీకు? జ్ఞానం కావాలి అంటే శివరాత్రే రావాలా? ఆ రోజు ఉపవాసం ఉండి నిద్ర మేల్కుంటేనే మీకు జాగారం చేసినట్లా? కానే కాదు. జ్ఞానం అనేది ఎప్పుడు కూడా మన లోపలే ఉంటుంది. అది శివరాత్రి కోసం మనం ఎదురు చూడవలసిన అవసరమే లేదు. భగవత్ కర్మలు, భగవద్ బాధ్యత, ఆధ్యాత్మికం, భగవద్భావములందు ఎల్ల కాలము కూడా మనం సార్థకత కావించుకుంటే అదే నిజమైన జాగరణ. అంతేగాని శివరాత్రి రోజు భగవంతుడికి హ్యాపీ బర్త్డే చెప్పి భగవంతుడు ఈ రోజే వస్తాడు, ఈ రోజే నేను జాగారం చెయ్యాలి, ఈ రోజే నేను పూజ చెయ్యాలి అంటే అజ్ఞానం కదా అంటున్నాడు ఇక్కడ భగవంతుడు. జాగరణ చేయాలంటే శివరాత్రి కోసమే నువ్వు ఎదురు చూడక్కర్లేదు. ఎప్పుడైతే ఆధ్యాత్మిక స్థితిలో ఉండి భగవంతుడి గురించి నువ్వు తెలుసుకుంటూ ఉంటావో అదే నిజమైన జాగరణ. దైవానికి సమీపంగా నివసించడమే ఉపవాసము, కానీ నేను తినకుండా ఉండటం ఉపవాసం కానే కాదు కదా అని భగవంతుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. మేల్కోవడం అనేది జాగ్రత్తగా ఉండమని చెప్పడం గాని 16 సినిమాలు, 32 సినిమాలు, 32 జోకులు, పార్టీలు ఇవన్నీ పెట్టుకొని 10 మంది కూర్చొని చెత్త మాటలు పెట్టుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఆ 2 అయింది, 3 అయింది, 4 అయింది అని ఇట్లా వెళ్ళేది జాగారం కానే కదా, కాదు కదా. ఈ యొక్క జీవితము ఏ నిమిషాన అంతమవుతుందో మనకు తెలియదు. ఏ నిమిషాన అంతమవుతుందో తెలియదు. ఈ లోపల నువ్వు కరెక్ట్ గా ఉన్నావా? సిద్ధంగా ఉన్నావా? ప్రాణ ప్రమాణమునకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రాణ ప్రయాణానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? కావలసిన వైరాగ్యం తెచ్చుకున్నావా? నిత్యానిత్య వస్తువుల యొక్క వివేకాన్ని తెలుసుకున్నావా? దేని కావాలి, ఏది వదులుకోవాలి, భగవంతుడు నా దగ్గరే ఉండాలి అని అంటే నిత్య అవసరాలు ఏమిటి? నువ్వు నీ శరీరాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలంటే నీ ఆహార నియమాలు ఏంటి? క్రోధం వచ్చే కారము, ఉప్పులు, నీ చింతపండులు ఇవన్నీ కూడా ఆపేస్తున్నారా? చిన్నులపాయలు ఇవన్నీ కూడా క్రోధాన్ని పెంచేవి కదా. కానీ ఇక్కడ భగవంతుడు చిన్నులపాయలు ఎందుకు సృష్టించాలండి? మరి ఉల్లిపాయ ఎందుకు సృష్టించాలండి? కారాన్ని ఎందుకు సృష్టించాలండి అంటే భగవంతుడు శరీరానికి ఇవి కూడా అవసరమే అనే చెప్తున్నారు. ఇవన్నీ అవసరమే తగుపాళ్లల్లో. ఇప్పుడు ఈ చిన్నుల్లిపాయ ఉందండి, గార్లిక్ ఉంది, గార్లిక్ అయినా దాని అనేది ఆ చిన్నుల్లిపాయ అది ఉంది, అది ఎంతో ఔషధం. మరి ఔషధాన్ని వద్దు అని పక్కన పడేస్తే అతిగా తినద్దు అని చెప్తున్నాడు. జలుబు చేసింది, ఆ టీ పెట్టుకొని తాగండి, చిన్నులపాయ టీ పెట్టుకోండి. జ్వరం వచ్చింది, చిన్నులపాయ టీ పెట్టుకొని తాగండి. అది ఔషధంగా వాడండి, అతిగా వాడద్దు. ఉల్లిపాయ అయినా కారమైనా శరీరానికి ఎంతైతే కావాలో అంతవరకే వాడండి. నా నోటికి రుచిగా ఉంది, నాలిక కోరుకుంటుంది అని చెప్పేసి తదే పనిగా నచ్చింది కదా అని చెప్పేసి వేసేశారు అంటే అది ప్రాణాపాయ స్థితిలోకి వస్తుంది, ప్రాణ ప్రయాణానికి ఆటంకమవుతుంది అని భగవంతుడు ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నారు. ఏంటి నిత్యానిత్య వస్తువు వివేకం మీరు మనం అందరం ఏం చేయాలి, ఇప్పుడే సంపాదించుకోవాలి. మనలో విషయ వాసనలు నిద్రించి వివేక విచక్షణలు మేలుకొనలేక అట్లాగే అయిపోతూ ఉన్నాం. లౌకిక భావాలతో పడిపోయి భగవంతుణ్ణి ఆశ్రయించాలి అని చెప్పేసే విషయాన్ని కూడా మనం మర్చిపోతూ ఉన్నాము. భగవంతుడు ఇంకా హెచ్చరిస్తున్నారు ఏంటి అంటే, మనము జాగరణ చేశాము అని తృప్తి పడటం అని వెళ్ళిపోతూ ఉంటాము. అసలు ఇది పరిస్థితే ఇది కాదు. ఏంటి మరి పరిస్థితి అని అంటే ఇక్కడ భగవంతుడు చెప్తూ ఉన్నారు, ఆహార నియమాన్ని గనక నువ్వు పులుపుని, ఉప్పుని, కారాన్ని, తీపిని ఎక్కువగా గనక తీసుకున్నావు అనంటే వాటి గుణాలు ఎంతైతే రుచిగా ఉంటాయో అంత పతనం చేస్తా ఉంటాయి శరీరాన్ని, అది గ్రహించండి అని చెప్తున్నాడు. ఒక రుచిని నాకు కారమే ఇష్టం, నాకు తీపే ఇష్టం అని కొంతమంది చెప్తున్నారు. నాకు ఉప్పు కావాలండి, ఉప్పు లేకపోతే నాకు బీపీ 180 200 దాటినా సరే మజ్జిగన్నలో ఉప్పు లేకుండా నేను తిన్నండి, కూరల్లో నేను ఉప్పు లేకుండా అస్సలు దిగదండి అంటారు. అట్లయితే లోపల నీకు బీపీ అనేది ఒకటి చూపించింది అని అంటే అవయవాలు పాడైపోవటానికి స్థిరంగా ఉన్నాయి, అవి సిద్ధంగా ఉన్నాయి, తెలుసుకోరా, ఈ శరీరంలో ఇది ఎక్కువైంది, అది తగ్గించు అని చెప్పటమే. సమాంతర దృష్టిలో గనక ఆహారం తీసుకున్నట్లయితే, సమయానుకూలంగా ఆహారం తీసుకున్నట్లయితే, ఈ లోపలికి ఆహారం తీసుకున్నప్పుడు పదార్థము కొంచెము, 3 వంతులు నీరు, 1 వంతు గాలి, 1 వంతు ఆహారం, ఇలాగే తీసుకోవాలి అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. ఒక వంతే పదార్థము ఘన పదార్థము, 3 వంతులు నీరు, 1 వంతు గాలి.
ఇలా చేయటం మూలాన నీ శరీరానికి నువ్వు తీసుకున్న ఆహారము పల్చగా మారిపోతాను నేను. అదే శక్తి, అదే దానినే ప్రాణశక్తి అంటారు. ఆ ప్రాణశక్తిని నేనే అంటే ఏంటి? నేను ప్రాణశక్తిగా మారుతున్నాను అని అంటే ఎట్లాగుంటుంది అది? ఎర్రటి వర్ణంలో నేను ద్రవ పదార్థంలో ఉన్నాను అని చెప్తున్నారు ఇక్కడ కృష్ణ పరమాత్మ. శరీరం మొత్తం వ్యాపించి ఉన్నాను, దానినే మీరు ప్రాణశక్తి అంటారు. నాకు ఆటంకం కలిగించారనుకో, అడ్డమైన తిండ్లు తింటూ మీరు నాకు ఆటంకం కలిగించినప్పుడు నా ప్రయాణం కుంటుపడుతుంది. అంటే ఏంటి? నేను ఒక తూములోకి నీళ్లు పోసాను. ఆ నీళ్లు పోసినప్పుడు ఏ అడ్డంకులు లేకపోతే జర్రమని వెళ్ళిపోతాను, ఎటువంటి పాచి పట్టకుండా చేస్తాను అని మనం తూములు వాడేట వాళ్ళకి మనకు తెలుసు. ఇదే విధంగా 72,000 నాడుల్లో కూడా నేను ప్రయాణం చెయ్యాలి అంటే నాకు ఏ ఆటంకము కలిగించకండి అని చెప్తున్నాడు ఇక్కడ పరమాత్ముడు. ఆటంకాలంటే ఏంటి? నీళ్లు బాగా అనేక పదార్థాలతోటి కలిపి నీళ్లును గనక పోసామనుకోండి, ఆగిపోతాయా? ఆగిపోవా? మళ్ళీ మంచి వాటర్ తీసుకొచ్చి పోసి కడిగితే గాని అవి తూములో నుంచి పోవు. ఈ శరీరంలో కూడా అంతే. నువ్వు తీసుకునే ఆహారం పల్చగా నేను తయారవ్వాలి, దానిని రక్తము అని అంటారు. ద్రవ పదార్థంగా నేను ఈ ద్రవ పదార్థంగా తయారైనప్పుడు నాకు ఏ ఆటంకాలు కలిగించకండి. ఈ శరీరంలో 72,000 నాడుల్లో నేను ప్రవహిస్తూనే ఉంటాను, ఎక్కడ నేను ఆగను. నేను ఆగాను అని అంటే ఆ అవయవం పడిపోతుంది. నేను ఆగాను అని అంటే అక్కడ బ్లడ్ క్లాట్ గడ్డలాగా తయారవుతుంది. నాకు ఆ గడ్డ నా ప్రయాణంలోకి అది ఆటంకం వస్తుంది. ఎప్పుడైతే ఆ చిక్కదనం అనేది, డాక్టర్స్ ఏమిటి అంటారండి, చిక్కదనం అంటారు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు అంటే గడ్డ అని చెప్తున్నాడు. అంటే చిన్న చిన్న చిక్కబడటం అనేది నాకు అది ఆటంకం కలిగిస్తుంది. నువ్వు తీసుకునే పదార్థము కూడా ఎలాగుండాలి అని అంటే మళ్ళీ చెప్తున్నారు, ఒక వంతు ఘన పదార్థం, 3 వంతులు నీరు, 1 వంతు గాలి ఉన్నట్లయితే నేను చక్కగా రక్తంగా మారిపోతాను, అంత శక్తిగా మారిపోతాను. ఆ శక్తి మొత్తం 72,000 నాడుల్లోకి నేను సరఫరా చేస్తుంటాను. దీనినే ప్రాణము, ప్రాణమయ కోశము, అపానమయ కోశము, వ్యానమయ కోశము, ఉదానమయ కోశము, సమానమయ కోశము అనే ఈ పంచకోశాలలో నేను మీరు తీసుకున్న ఆహారాన్ని 5 భాగాలుగా పంచి ఈ పంచభూతాలను కూడా ఒక్కొక్క కోశానికి అధిపతులుగా ఉంచి ఆ భూమి ఇప్పుడు వేడి కలిగించాలి, రక్తంగా మారింది, ఆ రక్తం వేడవ్వాలి కదండి. అందుకని ఏం చెప్పాడు, ఆకాశానికి చెప్పేశాడు, నువ్వు ఇంకా భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి కదా, ఈ పంచభూతాలకి కూడా ఈ పంచప్రాణాల్ని అర్పించేశాడు, ఇప్పించేశాడు, వాటికి లీడర్లుగా ఉంచాడు. తిన్న ఆహారాన్ని అరిగించు. ఎట్లా అరగాలి? అగ్ని కావాలి. ఈ అగ్ని వచ్చి ఈ లోపల పొట్టలో ఉన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. దానిని ఇంకొకడు వస్తున్నాడు నీరు, ఆ నీరేమో చిక్కగా చిక్కగా అయిన ఆహారాన్ని నేను నీళ్లు కలుపుతున్నాను. ఆ పిప్పి పదార్థాన్ని మొత్తం కూడా ఆ వ్యానము, ఉదానము, వ్యానము ద్వారా నేను ఉదానము ద్వారా నేను బయటికి పంపించేస్తున్నాను. ఎంతవరకైతే కావాలో అంతవరకే సమానంగా నేను సమాన ప్రాణాన్ని, సమాన స్వాహ సమానాయ స్వాహ అంటాం. ఈ పంచ ప్రాణాల్లో ఈ ఉప ప్రాణాలు నేను సమానంగా చేస్తున్నాను అని. అందుకనే ప్రాణమయంగా నువ్వు మారు, ప్రాణాయ స్వాహ. అపానవాయంగా మారు, అపానంగా స్వాహ. ఉదానంగా మారు, ఉదర భాగంలో నుండి నువ్వు బయటికి రావటానికి నేను ప్రోత్సహిస్తూ ఉంటాను. ఎవరు నెడుతూ ఉంటారు? గాలి. ఈ గాలి ఎక్కువగా లేకుండా అధికంగా ఆహారం తినటం మూలాన ఉక్కిరి బిక్కిరి అయిపోయి నేను పక్కకెళ్ళిపోతూ ఉంటాను. అంటే నాకెంత ఇచ్చాడు భగవంతుడు? ఏం చెప్తున్నాడు? నీకు ఇచ్చిన సంచి ఇంత, ఆ సంచి కంటే కూడా నువ్వు ఎక్కువ ఆహారం తీసుకున్నావంటే నువ్వు ఆ రక్తంతో పాటు ఈ తిన్న ఆహారం కూడా నేను పక్కకి పక్కకి వెళ్ళిపోతా. ఆ సంచిలో ఒక మరని బిగించా, దాంట్లో ఒక బ్లేడ్లు బిగించా, నేను అరిగించటానికి ఒక మిషన్ పెట్టాను. ఆ మిషన్ కి నువ్వు అందకుండా ఉండేటంతగా తినేస్తున్నావు. ఆ మిషన్కి అందట్ల, ఆ బ్లేడ్లకు అందట్ల. అందనప్పుడు ఏమవుతుంది? ఈ ఆహారం పక్కకి నెట్టేస్తున్నావు, అంటే అంత ఎక్కువ తింటున్నావు. అట్లా తిన్నప్పుడు ఏం చేస్తున్నాము? ఆహారం పక్కకి వెళ్ళిపోయి ఈ పొట్టలో నుంచి అట్లాగా లేయర్ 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 లాగా మిగిలిపోతా ఉంది. అట్లా మిగిలిపోయిన ఆహారాన్ని తుడవటానికి కడగటానికి మీరు నీళ్లు అనేది ఉపయోగించాలి. నీళ్లు కూడా తాగనప్పుడు, నీళ్లు ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఆ చుట్టుపక్కల ఉన్న ఆహారాన్ని మొత్తం కూడా తీసుకొచ్చి మళ్ళీ పొట్టలో వేస్తుంది. ఆ పొట్టలో వేయంగానే ఈ మిషన్ ఏం చేస్తుంది? మళ్ళీ అరిగిస్తుంది, మళ్ళీ రక్తంగా మారుస్తుంది. ఇది నేను చేసే పని. ఇప్పుడు మీరు ఎంత ఆహారం తీసుకోవాలి, ఎంత రక్తంగా మార్చుకోవాలి అనేది చూసుకోండి. అధికంగా కారము, అధికంగా ఉప్పు, అధికంగా చింతపండు అంటే పులుపు, ఇవన్నీ తీసుకునే వాళ్ళకి ఏమవుతుంది అని అంటే, నేను లోపల అరిగించేటప్పుడు చెడు పదార్థాలు కూడా ఉంటాయి కదా, అందిట్లో ఆ పిప్పిని బయటికి పంపించిన తర్వాత అధిక శాతంలో పులుపు, ఉప్పు, కారం తీసుకున్నప్పుడు ఒక పచ్చటి ద్రవ పదార్థంగా నేను తయారవుతున్నాను అని చెప్తున్నాడు ఇక్కడ పరమాత్ముడు. ఈ పచ్చటి దాన్ని మనమేమని చెప్తున్నాం? జాండీస్ అంటున్నాం. అది ప్రతి ఒక్కళ్ళకి నేను పెట్టేదే, కానీ అది మీరు తీసుకునే ఆహారం మూలాన అది పెరిగి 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 పచ్చ పదార్థం ఎక్కువైపోయి నేను నా చైతన్య స్థితిని మర్చిపోయి నాకు ఆటంకం కలిగిస్తూ మీరు తీసుకున్న ఆహారం నుండి ప్రాణశక్తిగా మారినప్పటికీ కూడా శరీరం అంతా పంచకుండా నేను అక్కడే నిలబడిపోవటం అవుతుంది. నన్ను డామినేట్ చేస్తుంది ఈ పసుపు ధనం యొక్క రసము. నన్ను డామినేట్ చేసినప్పుడు శరీరం అంతా కూడా నేను మొట్టమొదట ఎక్కడికి వెళ్తాను? ఈ రక్తము ఈ మారంగానే బ్రెయిన్కి వెళ్తాను అని చెప్తుంది. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? పొట్ట నుంచి కూడా రక్తంగా ఆహారం రక్తంగా మారిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఫస్ట్ నేను బ్రెయిన్కి వెళ్తాను.
గుండెలోకి వెళ్ళి గుండెలోని ఆ గుండెల ఏం చేస్తుంది, మంచి రక్తాన్ని చెడు రక్తాన్ని ఎటువైపు ఎటు పంపించాలి అటువైపు పంపించి గుండె నుంచి బ్రెయిన్ కి పంపిస్తాను. ఈ బ్రెయిన్ కి పంపించగానే అందుకనే మనకేం చేస్తుంది, మత్తుగా ఉంటుంది. కొంచెం భోజనం చేయంగానే ఏం చేస్తుంది, ఎందుకంటే దాని పని స్టార్ట్ చేస్తుంది. ఏంటి ఈ బ్రెయిన్ చేసే పని? ఈ 72,000 నాడులకి కూడా రక్తాన్ని ప్రసరింప చేయటం. ఇక్కడి నుంచే మొత్తం కూడా ఆజ్ఞానుసారంగా జరుగుతూ ఉంటుంది. ఏది వినాలన్నా ఏది తినాలన్నా ఇది పులుపు, ఇది నలుపు, ఇది ఎరుపు, ఇది పసుపు అని చెప్పేది మొత్తం కూడా బ్రెయినే కదా. ఇలా నాకు ఆటంకపరుస్తుంది. అందుకనే భగవంతుడు ఏం చెప్తున్నాడు, ఏదైతే డామినేట్ చేస్తుందో అది నేను ముందల మీకు కళ్ళల్లో చూపిస్తాను అని చెప్తున్నాడు. అందుకనే డాక్టర్స్ ఏం చేస్తారు, మనం వెళ్ళగానే కళ్ళు చూస్తారు, రక్త నాళాలు ఎంత ఉన్నాయి అని చెప్పేసి, వీళ్ళకి బాగున్నాయా లేదని వాళ్ళకి తెలిసిపోతుంది. అక్కడ ఉండే చారలు బట్టి పచ్చగా ఉన్నాయా, ఎర్రగా ఉన్నాయా, తెల్లగా ఉన్నాయా అనేది వాళ్ళు చూస్తారు. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు, పచ్చగా చేసుకుంటుంది అధికమైన ఆహారము, తినకూడని ఆహారము, నీళ్లు ఎక్కువగా తాగకపోవటము, ఇవన్నీ కూడా నా మిషన్. నేను ఎట్లాగైతే లోపల మరగా ఉన్నానో ఆ నానిని ఆటంకపరుస్తున్నారు మీరు. కాబట్టి ఈ ఆహార నియమాలు లేని వాళ్ళు అధికంగా కోపము, అధికంగా క్రోధము, అధికంగా ఏడవటము, అధికంగా నీటు ఆలోచించటము జరుగుతూ ఉంది. మరి సాత్వికంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? భగవంతుడు ఇది కూడా చెప్తూ ఉన్నారు. సాత్వికంగా ఉండాలి అనంటే ఏం లేదు, తగిన పద్ధతిలో, తగిన కొలతగా, తగిన సమయంలో ఏది తినచ్చు ఏది తినకూడదు అని తెలుసుకుంటే చాలు. ప్రపంచంలో మీకు ఆరోగ్యంగా ఉండటానికి ఎన్నో రకాలు మీకు చెప్తూనే ఉన్నాను. అందులో సాత్వికని పనిచేయి కూడా నేను చెప్తూనే ఉన్నాను కదా, ఆ వాటిని మీరు అనుసరించండి అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. ఇంకా ఏం చెప్తున్నారు ఇక్కడ? ఇంకా ఏం చెప్తున్నారంటే ఆహారం గురించి, రోగగ్రస్తం, ఈ శరీరం రోగగ్రస్తమైతే అది యోగాభ్యాసానికి కుంటుపడుతుంది కదా, అది మనకు తెలిసిన విషయమే కదా. మరి ఎటువంటి క్రియలు తీసుకోవాలి? ఈ విధంగా శారీరక కార్యక్రమాల్లో మితంగా ఉండి యోగాభ్యాసము చేయటం వలన మనసు అన్ని శారీరక మానసిక దుఃఖాల నుండి విముక్తి పొందొచ్చు అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ ఢంకా కొట్టి చెప్తున్నారు.
శ్రీమాత్రే నమః అమ్మ.
చెప్పండి అమ్మా.
అమ్మ, అమ్మగారికి ఎలా ఉందమ్మా?
బాగుందమ్మా, నేను రికార్డ్ చేస్తున్నానమ్మా, ఒక్క నిమిషం ఉండండి.
ఓకే అమ్మా.
అదే విధంగా శ్రీకృష్ణుడు తర్వాత 2,500 సంవత్సరాలు మితంగా ఉండి యోగాభ్యాసాన్ని చేయటం వలన అనేక విధాలుగా మనం మంచిగా తయారవుతాము అంటే. ఇదే ఉపదేశం శ్రీకృష్ణుడు తర్వాత 2,500 సంవత్సరాల అనంతరం గౌతమ బుద్ధుడికి కూడా చెప్పడం జరిగింది అని చెప్తున్నారు. మీకే కాదురా ఈ ఆధ్యాత్మికం అనేది ఆయన తీవ్ర నిష్టలు మరియు ఇంద్రియ భోగాల మధ్య ఒక చక్కటి మధ్య మార్గాన్ని సూచించారు. ఈ విషయం పైన ఒక అద్భుతమైన కథ కూడా ఉంది. ఏంటంటే జ్ఞానోదయం కాకముందల గౌతమ బుద్ధుడు ఒకసారి ఏం చేశారో తెలుసా అండి? తాగటం తినటం మానివేసి మన ధ్యానంలో కూర్చున్నాడు. అట్లాగా కొద్ది రోజులు చాలా అభ్యాసం చేసిన తర్వాత పోషణ తగ్గిపోవటం చేత బలహీనంగా మారిపోతారనమాట మన గౌతమ బుద్ధుడు. అది మరియు తల తిరుగుతున్నట్లుగా అయిపోయేదంట మన బుద్ధుడికి. ఆయనకి ధ్యానంలో మనసు నిలకడగా ఉండనే ఉండట్లేదు, అసాధ్యమైపోయింది. భగవంతుడి కోసం సాక్షాత్కారం కోసం అయితే కూర్చున్నాడు, కానీ సాక్షాత్కారం అనేది జరగట్లేదు. కొంతమంది గ్రామీణ మహిళలు అటుగా అటు వెళుతూ మన బుద్ధుడిని చూసి, అయ్యో ఇతను పోయిన ఏంటి అసలు ఇలాగ అయిపోతున్నాడు, నీరసంగా అయిపోతున్నాడు అని చూసేవాళ్ళు. అయితే వారి దగ్గర నదిలో నీళ్లుంటాయి కదండి, కుండలో నింపుకొని తన తలపైన కుండని మోసుకెళ్తూ పాటలు పాడుకుంటూ అటువైపుగా చూసేవాళ్ళు. ఆ పాటలకి ఇట్లా ఉండేది ఏంటి, ఏం చెప్తారంటే, తంబురా యొక్క తీగలను బిగించి కానీ మీరు తీగ తీగనట్టుగా బిగించుతారు. వాడి మాటలకి గౌతమ బుద్ధుడు చెవులలో ప్రవేశించాయి. ఏంటి తీగలుంటే చాలు దాన్ని మీటుతూ ఉంటే బలం ఉండద్దా అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ మాటలకి అర్థం అన్నమాట. వారి మాటలు గౌతమ బుద్ధుడు వింటాడు. అయ్యో ఆశ్చర్యపోతాడు, అవును కదా, ఏమీ చదువుకోని గ్రామీణ మహిళలే ఇంత పాండిత్యంతో మాట్లాడుతున్నారు కదా, వారిలో మానవ జాతికి ఇంత ఒక చక్కటి సందేశం ఉంది కదా అని అనుకొని తన శరీరాన్ని బిగించాలి, నిష్టగా అభ్యసించాలి, కానీ ఈ శరీరం పాడైపోయేంతగా నేను ప్రవర్తించాను అనుకొని లేచి ఆహారాన్ని తీసుకోవడం జరిగింది. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అమెరికా యుక్త రాష్ట్రాల్లో కూడా ఒక అతను ఇట్లాగే చేశాడంటండి. ఎవడు స్వయంగా కృషితో ఎదిగిన వాడు ఎంతో గౌరవింపబడతాడు. ఎక్కడ ఏంటి తనకు తానుగా తెలుసుకొని, వ్యక్తిత్వాన్ని తెలుసుకొని, మనిషి ఎలా ఎదగాలో తెలుసుకొని ప్రవర్తించేవాడు దైవత్వాన్ని పొందినట్లే అని చెప్తున్నాడు. ఇంకా ఈ యోగం ద్వారా భగవంతుడు మనకి అనేక విషయాలు ఈ శరీరంలోకి ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా చేస్తున్నాడు మానవుడు అంటే, నేనే సత్యబోధకుడిని అని చెప్తున్నాడు ఇక్కడ. నాకు అన్ని తెలుసండి, నాకు ఆహార నియమాలు తెలుసు, నాకు యోగం తెలుసు, ధ్యానం తెలుసు, మాట విలువ తెలుసు, అన్ని తెలుసండి నాకు అని చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి ఇక్కడ నేనే సత్యబోధకుడిని అంటున్నారు. కోరికల వలన మీకు పరమాత్ముడి మీద ప్రేమ కలగచ్చు, కాదని నేను అంటలేదు. చూడండి ఇక్కడ కోరికల వలన మీకు పరమాత్ముడి మీద ప్రేమ కలుగుతుంది, కానీ మీరు ఏమైనా చెయ్యండి, సర్వము పరమాత్మ నీకే నేను అర్పిస్తున్నాను అని మనం అన్నాం అనుకోండి, తానే చూసుకుంటాను, అన్ని నేనే చూసుకుంటాను రా, నీకు ఎటువంటి బాధ కలిగించను, నీ భక్తి విశ్వాసము మారకూడదు, నేను నీ వెంటే ఉన్నాను కదా అని చెప్పేసి నా మీద ప్రేమ తగ్గకూడదు రోయ్ అని చెప్తున్నాడు. నీ బుద్ధికి పరిమితి ఉన్నది కానీ నా శక్తికి మాత్రం పరిమితి లేనే లేదు. నువ్వు ఎంత ప్రేమనైతే చూపిస్తావో నేను అంత శక్తిని నీకు ఇస్తూ ఉంటాను. నేను అనుగ్రహ స్వరూపుడిని, నువ్వు ఎంత ప్రేమిస్తే అంత ప్రేమ నీ వైపున నా వైపు నాకు నాటుకుంటూ పోతుంది. నా పైన నీకు ప్రేమ లేకపోయినా నీ పైన నాకు ప్రేమ తగ్గనే తగ్గదు. ఏ లోకంలో ఉన్నా నేను లెక్కే చేయను, ఎట్లా నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నేను నిన్ను వదిలిపెట్టనే పెట్టను. సత్యానికి తప్ప నేను దేనికి లొంగను. నేను భగవంతుడు నా అంటే ఉన్నాడు కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారేమో, నేను సత్యానికే లొంగుతాను. నీ దగ్గర ఉన్నాను కదా, నీకు అన్ని కోరికలు తీరుస్తున్నాను కదా అని ఓ విర్రవీగకు. నువ్వు సత్య మార్గంలో ఉన్నప్పుడు మాత్రమే నేను నీకు పనులు చేస్తాను. ఏంటి కారణం అంటే సత్యం కొరకే నా దేహము ఉంది. నేను సత్యాన్వేషణిని, నేను నీలో ఉన్నాను అని అంటే, ఈ దేహం తీసుకున్నాను అని అంటే నేను సత్యానికి మాత్రమే పాటుపడతాను. సత్యానికే సత్యాన్ని నేను, నా దేహము సత్యమనేదే, నా పేరే సత్యము, దీనిలో సంచరించే శక్తి అంతా పేరు కూడా సత్యమే, సర్వశక్తులకు అరికట్టే శక్తి ఇది. నేను సత్యాన్ని బోధించి ఆ బోధనని ఏదైతే చేశానో దానినే ప్రవర్తిస్తూ ఉంటాను. అన్యథా ఏ మార్గంలోకి నేను నడిపించనే నడిపించను, నేను వెళ్ళనే వెళ్ళను, నిన్ను నడిపించను. కానీ నేను నిమిత్తమై సత్యాన్ని గ్రహించి నీకు బోధిస్తూ ఉంటాను. దాన్నే దివ్యత్వము అను, పవిత్రత అను, ఏకతాత్మత్వము అను అందరికీ ప్రకటింపచెయ్యి. నువ్వు అనుభవించు, నువ్వు ప్రవర్తించు, అందరికీ అటుగా నేను నీ ప్రవర్తన ద్వారా అందరూ కూడా ఇలాగే చెయ్యాలి అనుకునేటట్లుగా నీ మాట, నీ పద్ధతి, నీ ప్రవర్తన ఇలాగే ఉండాలి కదా అని భగవంతుడు బుజ్జగిస్తూ ప్రేమగా చెప్తున్నారు. ఈ ప్రేమలోకంలో ఏ విధంగా వెల్లడి చేయవలనో, ఏ విధంగా నీ ప్రవర్తన ఉంటుందో ఆ విధంగానే పంచుకో అని మనకి సలహా కూడా చెప్తున్నారు కృష్ణ పరమాత్ములు.
భగవాన్ శ్రీకృష్ణ పరమాత్ములు ఈ వేళ మనకి ఎన్నో రకాల విషయాలని చెప్పడం జరిగింది. ఆహార నియమాలు, క్రోధము కలిగించే ఆహార నియమాలను వద్దు అని చెప్పారు. క్రోధము కలిగించే మాటలు వద్దు, ప్రవర్తన వద్దు అని చెప్తున్నారు. కృష్ణ పరమాత్ముల యొక్క ఆదేశాన్ని ఎవరైతే మనం సాధించుకుంటూ ఉంటామో యోగంలో మోక్ష ప్రాప్తిని, భగవంతుని యొక్క ప్రత్యక్షాన్ని మనం చూడటం జరుగుతుంది. 17వ శ్లోకం, 6వ అధ్యాయం, ధ్యాన యోగం. హరి ఓం.